CBSE పదవ తరగతి ఫలితాలలో వంద శాతం ఉత్తీర్ణతతో పయోనీర్స్ పాఠశాల విద్యార్థుల ప్రభంజనం. సంగారెడ్డి పట్టణంలోని పయోనీర్స్ పాఠశాలలోని విద్యార్థులు సిబిఎస్ఈ పదవ తరగతి ఫలితాలలో ప్రభంజనం సృష్టించిన సందర్భంగా స్కూల్ యాజమాన్యం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అభినందన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పద్మశ్రీ డాక్టర్ మాడుగుల నాగఫణి శర్మ పాల్గొని పదవ తరగతి ఫలితాల్లో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులను ఆశీర్వదించారు. పయోనీర్స్ యాజమాన్యం స్వరూప్ రెడ్డి నాయుడు నాగరాజులతో కలిసి అత్యున్నత ప్రతిభ కనబర్చినటువంటి విద్యార్థులను శాలువలతో సత్కరించి మెమెంటోలను మాడుగుల నాగఫణి శర్మ చేతుల మీదుగా విద్యార్థులకు అభినందిస్తూ సన్మానించారు. ముఖ్య అతిథిగా వచ్చిన పద్మశ్రీ మాడుగుల నాగఫణి శర్మను ఘనంగా సన్మానించి విచ్చేసిన యాజమాన్యానికి, విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పయోనీర్స్ స్కూల్ ఉపాధ్యాయ బృందం, సిబ్బంది పాల్గొన్నారు.
Let's honor our chief guest, sir, with traditional shawl, memento. Your presence is a blessing to us, sir. Thank you for visiting. Here we have unveiling the idol. With great reverence and devotion, we now unveil the sacred idol of for education, and your ability to inspire students and teachers alike have a made lasting impact. We are privileged to have you at the helm. Thank you, ma'am.
Alekhya ma'am. So on behalf of Vijay sir, I ask our Vijay sir to please grace the occasion.
Next we have Gondla Satvika, forty-eight, but unfortunately she is not here. Hindi topper, ninety-seven out of, out of hundred, that is Somil Shubham Power. A round of applause for the student who have scored hundred out of hundred. Power. Next, social science topper.
అని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. సార్ ఆశీర్వాదం మా పిల్లల మీద, మా స్కూల్ మీద ఉండాలని కోరుకుంటూ ఈ పదవ తరగతి పరీక్షల్లో మంచి మార్కులు సాధించిన అందరి పిల్లలకి సో ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలుపుతూ మా స్టాఫ్కి అట్లాగే ఈ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించడానికి వాళ్ళ తల్లిదండ్రుల కృషి కూడా ఉందని కోరు అనుకుంటూ వాళ్ళ కృషి కూడా మనం లెక్కలోకి తీసుకోకుండా ఉండలేము. సో వాళ్ళు కూడా ఇంటి దగ్గర మేము ఇక్కడ కళ అంటే స్కూల్లో చెప్పిన దానికంటే కూడా వాళ్ళు కూడా మాతో పాటు వాళ్ళ కృషి కూడా ఉందని మేము గుర్తిస్తున్నాం. వాళ్ళ యొక్క అంటే టీచర్లు మరియు వాళ్ళ తల్లిదండ్రుల యొక్క కృషితోనే ఈ మంచి ఫలితాలు సాధించామని చెప్పేసి అనుకుంటూ ధన్యవాదాలు అందరికీ.
Four seventy two. Bus Banswada Sophie Priya four sixty nine, ninety three point eight percent. Patola Patilola Harika four sixty eight, that is ninety three point six percent. Battu Akhil Raju four sixty three. Posampalli Yashwant Reddy four sixty three. Megharaj Pranav four sixty two. M Madhurima four sixty one. Billakanti Soumya four fifty eight. Numa Tarub four fifty five. Ninjapur Sanjana four fifty one.
पतये नमः। विकटोत्कटसुन्दरदन्तिमुख सुरसुरगणपति सुन्दरकेशं ऋषि ऋषि गणपति यज्ञसमानं भव भव गणपति पद्मशरीरं जय जय गणपति दिव्य नमस्ते। गजमुखवक्त्रं गिरिज।
My director sirs, dear children, welcome to the evening. Today we have gathered to celebrate the pinnacle of academic excellence. We are very happy what we have children have achieved. It's remarkable because they have topped with the top score in the Sangareddy C B S E schools. A big round of applause for their achievement first.
Whatever I say is very little because the presence of our Guru Garu has minimized everybody's achievements here. So one happiness is the achievement of our children. The second greater happiness is to have you him here. So without any more delay, I would like to call our director sir to please welcome our chief guest onto the dais. Let's put a hand together for Swaroop.
ఇక్కడ సునీత పిలిస్తే నేను వస్తానమ్మా అన్నాను. ఒకసారి మా ప్రిన్సిపాల్ గారు మీతో మాట్లాడతారు అన్నారు. మాట్లాడితే చాలా బాగా మాట్లాడారు ఆమె తెలుగు. ఒకటి రెండు ఛానల్స్లో నేనే కనపడేవాడిని. అలా ఉండేవి రోజులు. సరే, ఏమైనా కూడా మన శ్రద్ధ, మన యొక్క నిబద్ధత అంటే ప్రతి మాటకు, ఎందుకంటే అధికార భాషా సంఘం అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కూడా చెప్పాను. ఏమైపోయింది, మామూలుగా అన్నం తింటున్నప్పుడు అన్నం తింటున్నామని ఎవరు అనరు. రైస్ రై కాదు, తెలుగు రావాలి కదా మనకు. ఇంగ్లీషును కాటుకగా దిద్దుకో కానీ ఒళ్ళంతా పూసుకోకు నల్లబడతావు. ఇంగ్లీషును ఇంగువగా కలుపుకోగాని చాలామందికి తెలుస్తుంది, కొందరికి తెలియకపోవచ్చు. ఇంగువ అని ఉంటుంది. అయితే ఇమ్రాన్ గారు అని చెప్పింది మా సునీత. చెప్పి ఆమెకు ఈ సంస్కృతి, తెలుగు భాష సంస్కృతి అంటే చాలా ఇష్టము, ఆమె ఏదో ఇమ్రాన్ అని అనుకోకండి మీరు అని మా సునీత అన్నది. అది ఆమెలో కనపడుతూ మన భావాన్ని అవతలి వ్యక్తికి అందజేయవచ్చు, అంటే కమ్యూనికేట్ చేయవచ్చు. మన భావాన్ని అట్లా మనకున్నటువంటి నిబద్ధత ఇవన్నీ కూడా నేను తెలుగు మాట్లాడితే నా అలవాటు. నేను అధికార భాషా సంఘానికి అధ్యక్షుడుగా.
Come on to the dais and join the grace. I request Somil's mom to please come on to the dais. Parents of the topper, four point four percent. The fourth topper of our school. The fifth topper of our school is next. The sixth position is backed by Meghraj Pranav, scoring four sixty-two. Seventh position is backed by Madhurima, but unfortunately she is not. The next position backed by
भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा विंध्य हिमाचल यमुना गंगा नामे जागे तव शुभ आशीष मागे गाहे तव जय गाथा। जनगण मन।
ఇక్కడికి రావటం, విద్యార్థిని విద్యార్థి రత్నములు, తల్లిదండ్రులు, అధ్యాపకులు, ఈ నిర్వాహకులు అందరూ పాల్గొన్నటువంటి ఈ సమావేశంలో నేను పాల్గొనటం నాకు చాలా సంతోషం కలిగిస్తూ ఉన్నది. ఎందుకంటే విద్యార్థులు, ఒక విద్యార్థి నేను చాలా సంతోషిస్తున్నా, ఐదు వందలకు నాలుగు వందల ఎనభై తొమ్మిది, దాదాపు తొంభై దాకా వచ్చారు. అంత రావటం అన్నది మీ అచంచలమైనటువంటి కృషి, మీ తల్లిదండ్రుల సహకారము, అన్నింటికన్నా అధ్యాపకుల యొక్క శ్రద్ధాభక్తులు, వాళ్ళు మిమ్మల్ని తీర్చిదిద్దే. సాయంకాలం చూస్తే ఎంత ప్రశాంతంగా ఉందంటే సంధ్యా సమయములో సరస్వతి విలాసము గోచరిస్తూ ఉన్నది ఈ ప్రాంగణములో. నాకు ఇటువంటి ప్రాంగణంలో మాట్లాడటం అన్నది నాకు చాలా సంతోషము. ఎవరైనా ఈ వయస్సు చాలా గొప్పది. మీకున్న ఈ వయస్సు, ఈ వయస్సులో మీరు చదివే చదువు, చేసే కృషి మీ జీవితము మొత్తము ఫలాలిస్తూ ఉంటుంది. ఈ నాలుగు వందల తొంభైయే కాదు, ఐదు వందల సంవత్సరాలైనా కూడా మీరు వంద సంవత్సరాల జీవితమును గడపటం అన్నది ఐదు వేల ఏళ్ల దాకా కూడా మీ ప్రతిభా కీర్తి ముందుకు ప్రసారం అవుతూ ఉంటుంది. అది ఈ వయస్సులో మీరు సాధించే గొప్పతనం. అందుకనే సరస్వతిని, ఈ సరస్వతి ఎప్పుడూ తెల్లగా ఉంటుంది. నాకు ఇప్పుడే చెప్తున్నారు స్వరూపరెడ్డి గారు, ఆయన నిదేశకుడు అంటే డైరెక్టర్. నేను ఏ ఇంగ్లీష్ పదానికైనా ఒక తెలుగు పదం చెప్తూ ఉంటా, నా అలవాటు. ఇంగ్లీష్ పదం ఇంగ్లీష్ పదంగా చెప్పను, దానికి తెలుగు పదం ఏముందో చెప్తూ ఉంటా. కొన్నిటికి రైలు బస్సు ఉందనుకోండి, దానికి తెలుగు చెయ్యరాదు. బస్సు అంటే తెలుగే, బస్ అంటే ఇంగ్లీషు, రైలు అంటే తెలుగు, రైల్ అంటే వాతావరణం ఆ రోజుల్లో లేదు. అట్లాంటి చోటు నుంచి వచ్చారు కాబట్టి తెలుగు యొక్క, తెలుగు భాష యొక్క, సంస్కృతి యొక్క ప్రభావం ఆయనకి తెలుసు. అందువల్ల ఇవాళ మీ అందరికీ తెలుగు భాష, ఈ తెలుగు వైభవము, సంస్కృతి, సంప్రదాయము తెలపాలి అని ఆయనకు తపన. అందువల్లనే మిమ్మల్ని ఇలా విద్యార్థులను, అధ్యాపకులను ఈ మార్గంలో నడిపిస్తూ ఉన్నారు. అలాగే శ్రీనివాస్ గారు, సతీమణి శ్రీమతి గారు, ఇలాగ శ్రీదేవి గారు, వాళ్ళిద్దరు దంపతులు కూడా ఈ యాజమాన్యంలో భాగస్వాములై భాగస్థులై ఈ పాఠశాల అభివృద్ధికి తోడ్పడుతూ ఉన్నారు. ఎవరు ఎన్ని రకాల యాజమాన్యము సహకారాలు అందించినా ఆరంభము మూలము, ఈ మొదలుపెట్టిన వాడు నువ్వేనండి, ఈ విజయధ్వజము అనే అర్థం. దానికి ఎంత మంచి పేరు పెట్టారు, యాజమాన్యం చాలా మంచి పేరు పెట్టారు. కాబట్టి మంచి విద్యకిది పయనీరు, ఎస్ కలిపారనుకోండి, మనం ఒక్కొక్కరిని తీసుకుందాం. మంచి విద్యకిది పయనీరు, మంచి విద్యకిది పయనీరు. You have to repeat. She asking, మంచి విద్యకిది పయనీరు. అమ్మా మంచి విద్యకిది, మంచి విద్యకిది పయనీరు. సక్సెస్ విజయములో మీ టెన్యూరు, విజయములో మీ టెన్యూరు. మీరు మా అనుకోవచ్చు, విజయములో మా టెన్యూరు. ఇక్కడ మాత్రమే పలుకుతున్నారు. ఇక్కడ ఏమి తల్లిదండ్రులు ఉన్నారా? తల్లిదండ్రులు పలికితే కూడా వాళ్ళ పిల్లలకు మంచి ఆశీర్వచనం. విజయ ప్రతి టెన్యూరు ఆశీస్సులుగా ఆశుపద్యమై చల్లెదమీపై పన్నీరు. ఆశీస్సులుగా, ఆశు అంటే వేగముగా చెప్పే పద్యము. ఆశీస్సులుగా ఆశు పద్యమై చల్లెదమీపై పన్నీరు. కానీ ఏ పదాన్నైనా చెప్పటం వస్తుంది, అదే కవిత్వం. కవులు మామూలుగా ఇంట్లో కూర్చొని రాస్తారు. అవధ.
Today, we are honored to celebrate the academic excellence of our students who have demonstrated exceptional hard work, dedicated and uh, perseverance. Their remarkable achievements and testimony to their potential and the unwavering support of their parents and teachers.
Respected parents and dear students, I congratulate all the students who have passed with flying colors, and I especially congratulate the topper of Sangareddy school, uh, Sangareddy town, uh, the student from our class ten who has scored ninety-seven point three percent, uh, ninety-seven point eight percent, and uh, I hope this, uh, achievement is not easy thing. It is a combined effort of all the teachers and the principal who has coordinated with the students and the parents, and, uh, we have achieved this result. And, uh, these results would continue to be our, uh, milestone, because we keep up this, uh, tempo every year, and we also see to it that this year also we have achieved hundred percent result, and next academic year also and coming years also, we will make sure that our parents will be happy, that every student who joins Pioneers International School will get through with flying colors, and we will achieve hundred percent results. And this trend will continue because we have dedicated staff and dedicated principal who works hard round the year, and we also focus all round development of the students, not only on the part of education, but we also give different type of activities. We also encourage sports by conducting sports days. We also conduct different type of activities for primary children also to encourage them to develop all round, uh, uh, to have them, uh, all round development. And this trend only c-, can be seen in Pioneers International School, which cannot be seen any of the school in the in this town. And I am very grateful to all my, uh, principal and the staff members who are, uh, really putting their efforts, and this, uh, results will be a milestone forever, and it will continue to be, uh, the milestone for the Pioneers International School. And I hope and I congratulate and bless all my students to have a great future, and those who join this school will definitely have great future. All my blessings will be with the children. Thank you, thank you one and all.